హాయ్ అండి, welcome to my channel unlimited by K J Madasani. ఈరోజు నేను మీకు పుల్ల పుల్లగా కారం కారంగా గోంగూర చికెన్ చూపించబోతున్నానండి. చాలా బాగుంటుంది. నా స్టైల్లో నేను చూపిస్తాను, మీరు ట్రై చేయండి. నేను పెద్ద కట్టలు కొండ గోంగూర తీసుకుంటున్నానండి. మీరు నార్మల్ గోంగూరతో కూడా చేసుకో. పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి పేస్ట్, కొత్తిమీర. ఇప్పుడు నేను ఒక కేజీ చికెన్ తీసుకుంటున్నానండి. ఈ చికెన్ని ముందు శుభ్రంగా మనము కడిగి పెట్టుకుందాము. నీసు వాసన చికెన్ పోవాలంటే ఒక చిన్న టిప్ అండి. పసుపు నిమ్మకాయ పిండుకొని కొద్దిగా ఉప్పు వేసుకొని కూడా కడుక్కోవచ్చు. కడిగితే మనకి నీసు వాసన ఉండదు. ఇలా కడిగిన చికెన్లో ఉప్పు, పసుపు, కారము, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని మ్యారినేట్ చేసి పెట్టుకుందామండి. ఒక అరగంట పాటు బాగా కలుపుకుందామండి. ప్రతి ముక్కకి కలిసే విధంగా కలుపుకుందాము. ఒక చిన్న రిక్వెస్ట్ అండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేయండి. బెల్ ఐకాన్ని క్లిక్ చేసినట్లయితే నా లేటెస్ట్ వీడియోస్ మీకు వస్తాయి. ఇలా మ్యారినేట్ చేసి ఒక అరగంట పెట్టుకున్న తర్వాత పొయ్యి మీద బాణలీ పెట్టి ఆయిల్ వేసుకుందామండి. ఆయిల్ బాగానే పడుతుంది. ఇప్పుడు కడిగి పెట్టుకున్న మనము గోంగూర, పచ్చిమిర్చి, టమాటా ముక్కల్ని వేసుకొని బాగా ఉడికించుకుందామండి. ఆయిల్లోనే బాగా ఫ్రై చేసుకున్నట్టుగా ఉడికించుకొని ఉడికించుకొని పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు అదే ప్యాన్లో ఆయిల్ వేసుకుందామండి. ఆయిల్ వేసుకొని మనం మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ని వేసి ఉడికించుకుందాము. ఇలా ఉడికించుకున్న ఉంటంగా మనము వేరే ప్యాన్ పెట్టి అందులో ఆయిల్ వేసి తరిగి పెట్టుకున్న ఉల్లిపాయల్ని, అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసి కచ్చాపచ్చాగా ఫ్రై చేసుకొని ఇందులో వేసుకుందామండి. ఇలా ఎందుకు వేసుకున్నానంటే ఉల్లిపాయలు మనకు గోంగూరతో తినేపాటు గోంగూరతో పాటు తినేటప్పుడు మనకి పంటి కింద తగులుతూ ఉల్లిపాయలు చాలా బాగుంటాయి. సో అందుకని చెప్పి నేను అలా వేసుకున్నాను. ఇలాగ వేసుకున్న తర్వాత గోంగూర కూడా వేసుకున్నాం కదా, వేసుకొని కొద్దిగా వాటర్ పోసుకొని ఇప్పుడు మనము ముక్కని గోంగూర పేస్ట్తో ఉడికించుకుందాము. ముందే మనము ముక్కని గోంగూరని కలిపి ఉడికించవచ్చు, కానీ పులుపుదనం వల్ల ముక్క సరిగా ఉడకపోవచ్చండి. అందుకే విడివిడిగా నేను ఉడికించుకున్నాను. ఇప్పుడు మనము ఒక టేబుల్ స్పూన్ ధనియాల పొడి, ఒక table spoon garam masala powder వేసుకొని వీటిని ఉడికించుకుందామండి. గ్రేవీ మనకి సరిపోయే విధంగా చూసుకుందాము. ఉప్పు, పులుపు, కారం సరిగ్గా సరిపోయాయో లేదో మనం చెక్ చేసుకుందాము. ఇదిగోండి, నాకైతే గ్రేవీ కరెక్ట్గా సరిపోయింది. ఆయిల్ కూడా బాగా వదిలేసిందండి కర్రీ. సో ఇప్పుడు మనం కొద్దిగా కొత్తిమీర వేసుకుని దించుకోవడమే. అంతేనండి, సింపుల్ గోంగూర చికెన్ రెడీ.